ఇజ్రాయెల్ సీక్రెట్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ మరో బ్లాక్ బస్టర్ ఆపరేషన్ చేసింది అమెరికా సిఐఏ సైతం ఆశ్చర్యపోయింది ఇంతకు ముందే ఇరాన్ లో దాక్కున్న హమాస్ పొలిటికల్ చీఫ్ ఇజ్మాయిల్ ను గురి చూసి చంపిన ఇజ్రాయెల్ ఈసారి హాలీవుడ్ రేంజ్ ఆపరేషన్ చేపట్టింది మరి ఎవరి కోసం అంటే ఫద్ చుక్రూ కోసం ఇతను హిజ్బుల్లా కోసం ఆయుధాలు తయారు చేసి పంపుతాడు విడి భాగాలను ఇరాన్ నుంచి సేకరించి సిరియాలోని లెబరాన్ లోకి రహస్యంగా చేరవేయడంలో దిట్ట గైడెడ్ మిసైల్స్ ను తయారు చేసి ఇజ్రాయెల్ ను ముప్పు తెప్పలు పెట్టిన వ్యక్తి అయితే ఏ క్షణమైన తో యుద్ధం జరగొచ్చని భావిస్తున్న క్రమంలో ముందు పక్కనే ఉన్న లెబనాన్ హిస్బొల్లా టెర్రరిస్ట్ గ్రూప్ కు గుండెకాయ అయిన నుంచి ఇజ్రాయెల్ మీద దాడులు చేస్తూనే ఉన్నాడు సైనికులు ఒంటరిగా కనిపిస్తే చంపేస్తూ ఉన్నాడు మొదటిసారి రెండు వేల ఆరులో లో ఇజ్రాయెల్ సైనికుల కాన్వాయ్ వెళుతూ ఉండగా మినీ రాకెట్ తో దాడి చేసి ఓ వెహికల్ మొత్తాన్ని పేల్చేశాడు దీంతో ఎనిమిది మంది సైనికులు చనిపోయారు మరో పన్నెండు మంది గాయపడ్డారు మరో దాడి జరుగుతుందని ఊహించిన ఇతర కాన్వాయిలు మెరుపు వేగంతో తప్పించుకొని బిల్డింగ్ల చాటుకు పరిగెత్తాల్సి వచ్చింది దీంతో మొసాద్ రంగంలోకి దిగింది గైడెడ్ మిసైల్స్ ద్వారా దాడి జరిగిందని గుర్తించిన మొసాద్ హిజ్బుల్లా పెద్ద తలకాయ ఎవరా అని వెతకడం మొదలుపెట్టింది అప్పుడే లెబనాన్ దాక్కున్న హిజ్బుల్లా కో ఫౌండర్ ఫతశుకురు గురించి తెలుసుకుంది కానీ అతను ఎలా ఉంటాడో ఎవ్వరికీ తెలియదు సరిగ్గా ఇక్కడే అమెరికా కూడా చేయకలిపింది ఇదే ఫస్ట్ గురు కోసం అమెరికా కూడా వెతుకుతుంది ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై రెండులోనే బీరట్లోని అమెరికా మెరైన్ బ్యారక్ పై దాడి చేయించాడు ఈ ఫట్ షుక్రూ ఈ దాడిలో మోస్ట్ పవర్ఫుల్ స్వాత్ కమాండర్స్ మొత్తం చనిపోయారు రెండు వందల నలభై ఒక్క మంది మస్ అయిపోయారు ఎందరో గాయపడ్డారు అప్పుడే ఇదంతా కూడా ఫట్ శుక్రునే చేశాడని యూఎస్ గుర్తించింది ఇంతలో లెబనాన్ ఇజ్రాయెల్ యుద్ధం జరిగింది అప్పుడే హిజ్బోలాని స్థాపించారు తీవ్రవాదులు వారిలో ఈ ఫర్ కీలకం ఇతనే ఆయుధాల తయారీ సప్లైతో పాటు వాటిని ఎలా ఎక్కడ వాడాలో ప్లాన్ చేసేవాడు అయితే అసలు ఈ ఫస్ట్ షుక్రూ ఎలా ఉంటాడో ఎవ్వరికీ తెలియదు అయితే లెబనాన్ మాత్రం ఫస్ట్ షుక్రూ తప్పుడు ఫోటోలను చూపించేది హిజ్బోలా కూడా తమ బాస్ను కలిశామని చర్చించామని కూడా తప్పుడు ఫోటోలతో కన్ఫ్యూజ్ మొదలుపెట్టింది అతను అస్సలు చెక్కలేదు సరికదా ఒక ఫోటో కూడా దొరకలేదు మరోవైపు హిజ్బోలా దగ్గర రాకెట్లు పదిహేను వేల నుంచి లక్షా యాభై వేలకు చేరుకున్నాయి ఇటు గాజాను నాశనం చేసిన ఇజ్రాయెల్ ఎలాంటి దాడికైనా సిద్ధంగా ఉండేందుకు ప్లాన్ చేసుకుంటోంది కానీ మనసులో మాత్రం ఒకటే టెన్షన్ ఆ కనిపెట్టాలి అతను ఇరాన్ సాయంతో గైడెడ్ మిసైల్ యుద్ధమే జరిగితే కొంతమేర నష్టమని మొసాద్ అధికారులు కంటి మీద కునుకు లేకుండా గడపడం మొదలు పెట్టారు ఎందుకంటే లెబనాన్ క్యాపిటల్ బేరట్ నుంచి ఇజ్రాయెల్ సరిహద్దుకు కేవలం రెండు వందల నలభై ఐదు కిలోమీటర్లు ఏదైనా నిమిషాల మీద ఏర్పాట్లు చేసుకోగలదు కానీ తీవ్రవాదులకు మద్దతిస్తున్న లెబనాన్కు కు సైతం బుద్ధి చెప్పాలనే కసి చాలా ఏళ్లుగా ఉంది దీంతో మొసాద్ ఆపరేషన్ ఫస్ట్ శుక్రు మొదలు పెట్టింది లెబనాన్ లో ఉన్నాడు ఫస్ట్ శుక్రు మరి ఏ సిటీలో ఉన్నాడనేది తెలియదు దీంతో మొసాద్ ఏజెంట్లు ప్రాణాలకు తెగించి బేరట్ లోకి తిరిగారు లెబనాన్ జనాల్లో కలిసిపోయారు ఏడాది నుంచి ఆపరేషన్ నడుస్తూనే ఉంది ఇప్పుడు ఫస్ట్ షుక్రుని చంపడం ఇజ్రాయెల్ కు అవసరం కానీ దొరకటం లేదు అసలు ఫస్ట్ శుక్రు ఎలా ఉంటాడో తెలియదు రోజు టీవీలు పేపర్లు చూస్తున్నా కూడా ఫస్ట్ శుక్రు ఎలా ఉంటాడో తెలియదు రెండు వేల పంతొమ్మిదిలో అమెరికా ఫస్ట్ శుక్రు ఆచూకీ చెప్పినా కూడా ఐదు కోట్ల రూపాయల బహుమతి ఇస్తాం మీ పేరు మీ వివరాలు రహస్యంగా ఉంచుతాం మీకు ఇష్టమైతే అమెరికా పౌరసత్వం ఇచ్చి భద్రతను కల్పిస్తామని ప్రకటించింది అయినా దొరకలేదు కానీ ఇదే ఏడాది ఇజ్రాయెల్ దాడిలో హిజ్బొల్లాలో కీలక కమాండర్ గా ఉన్న అతని మేనల్లుడు చనిపోయాడు దీంతో ఎలాగైనా సరే మారు వేషంలోనైనా ఫస్ట్ షుక్రూ వస్తాడని మొసాద్ అలర్ట్ అయింది నిజంగానే ఫస్ట్ షుక్రూ వచ్చాడు అతి పెద్ద తప్పు చేశాడు కొన్ని నిమిషాల పాటు అంత్యక్రియలోనే పాల్గొని జనంలో నుంచి అలా మిస్ అయిపోయాడు కానీ మొసాద్ ఏజెంట్లను మాత్రం తప్పించుకోలేకపోయాడు ఎందుకంటే అతను ఫాలో అయ్యారు వాహనాలు మారాడు వేషాలు మార్చాడు కానీ మొసాద్ ఏజెంట్లను మాత్రం ఏమార్చలేకపోయాడు మార్చలేకపోయాడు పదుల సంఖ్యలో ఫాలో అయ్యారు చివరకు క్లియర్ గా ఫోటోను పసిగట్టారు సరిగ్గా ఐదేళ్ల క్రితం సీక్రెట్ గా సంపాదించిన ఫోటోకు నేటి ఫోటోకు అసలు పోలికలే లేవు మొత్తం మారిపోయాడు అంతేకాదు లెబనాన్ జనరల్ డైరెక్టరేట్ ఆఫ్ జనరల్ సెక్యూరిటీ ఇంటెలిజెన్స్ ఏజెన్సీకి కూడా పనిచేస్తున్నాడు ఫస్ట్ చుక్రు కానీ ఫోటోలో మాత్రం ప్రతిసారి కొత్త వ్యక్తిని చూపించేది లెబనాన్ అయితే ఈసారి బయటకు వచ్చిన ఫస్ట్ చుక్రుని పర్ఫెక్ట్ గా పసిగట్టారు అతను ఓ అపార్ట్మెంట్ లోకి వెళ్లాడు అది బేరట్ సిటీ చివరిన మోడర్న్ గా ఉన్న బిజీ పాపులేటెడ్ ఏరియా దీన్ని మజ్దల్ షామ్ టౌన్ అంటారు మొత్తం తొమ్మిది అంతస్తుల బిల్డింగ్ అందులోనే ఉంటున్నాడు ఫస్ట్ రుక్రు ఇతని ఇల్లు ఏడవ అంతస్తులో ఉంటుంది కానీ ఆఫీస్ మాత్రం రెండవ అంతస్తులో ఉంది రెండవ అంతస్తులో ఉంటే చంపడం కుదరదు చాలా లోగా ఉంది పైగా దీనికి ఎదురుగా ఎత్తైన బిల్డింగ్లు కూడా ఉన్నాయి రాకెట్ ఖచ్చితంగా గురి తప్పచ్చు దీంతో ఏడవ అంతస్తులకి వస్తే సులభంగా చంపొచ్చు అనేది మొసాద్ ప్లాన్ ఇక ఇజ్రాయల్ డిఫెన్స్ ఫోర్స్ బేరట్ కు వెయ్యి కిలోమీటర్ల దూరంలో ప్లాన్ వేసి రెడీగా ఉంది కానీ కుదరడం లేదు దీంతో ఏడవ అంతస్తుకు ఫస్ట్ క్రూ వచ్చేలా ప్లాన్ చేయాలని భావించింది మిసైల్ అటాక్ నుంచి ప్రాణాలతో బయటపడితే ఇక జీవితంలో ఫస్ట్ క్రూ దొరకడు కానీ ఎట్టి పరిస్థితుల్లో మిస్ కాకూడదని భావించారు దీంతో ఎదురుగా ఉన్న బిల్డింగ్ మీద పాగా వేశారు ఏజెంట్లు ఇజ్రాయెల్ ఎయిర్ బేస్ లో ఐడిఎఫ్ సిద్ధంగా ఉంది గైడెడ్ మినీ మిసైల్ రెడీగా ఉంది కానీ ఎంతకి ఆఫీస్ నుంచి ఏడవ అంతస్తుకు మాత్రం రావడం లేదు ఫస్ట్ క్రూ దీంతో అతని పర్సనల్ ఫోన్ నంబర్ ను లెబనాన్ టవర్స్ హ్యాక్ చేసి పసిగట్టారు ఆ సాంకేతిక పరిజ్ఞానం ఎలా వచ్చిందో కూడా ఎవ్వరికీ తెలియదు సరిగ్గా గురు చూసి చంపాలనే ప్లాన్ లో భాగంగా ఎదురుగా ఉన్న భవనం నుంచి మొసాద్ ఏజెంట్లు రెండవ అంతస్థలం ఉన్న ఫస్ ఫోన్ చేశారు కొంతమంది అనుమానితులు రెండో ఫ్లోర్లోకి వస్తున్నారు ఏడవ ఫ్లోర్లోకి వెళ్లిపోవాలని లెబనాన్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ల మాదిరిగా మాట్లాడారు మేము మిమ్మల్ని పసిగడుతున్నాం మాకు ఆదేశాలు వచ్చాయి కాబట్టి మీరు ఏడవ అంతస్తుకు వెళ్లాలని సూచించారు దీంతో కంగారుగా లిఫ్ట్ ను ఉపయోగించకుండా మెట్ల మార్గం నుంచి రెండవ అంతస్తు నుంచి ఏడవ అంతస్తుకు వెళ్లాడు ఫస్ట్ షుక్రు అంతేకాదు మీరు ఏడవ అంతస్తులోనే ఉన్నారని అని మళ్లీ ప్రశ్నించారు నేను ఎక్కడే ఉన్నానని కిటికీలో నుంచి వైట్ కర్చీఫ్ చూపించాడు ఫస్ట్ శుక్రు అయితే మరో ఏజెంట్ ఇస్రా లో ఉన్న ఐడిఎఫ్ కు సమాచారం ఇచ్చారు తర్చీతో సింబల్ ఇచ్చిన రెండవ నిమిషమే సరాసరి మినీ రాకెట్టు ఏడవ అంతస్తులోకి దూసుకొచ్చేసింది భారీ శబ్దంతో మొత్తం భవనం పేలిపోయింది పక్క భవనం కొద్దిగా కూడా డ్యామేజ్ కాకుండా మొత్తం కుప్ప కూలిపోయింది ఏడవ అంతస్తు మొత్తంలో ఉన్న అతని భార్య ఇద్దరు పిల్లలు నలుగురు స్నేహితులు చనిపోయారు కింద పిల్లలు ఆడుకుంటున్న సమయంలో రాకెట్ రావడంతో మొత్తం పన్నెండు మంది పిల్లలు చనిపోయారు ఆ అపార్ట్మెంట్ కింద రోజు ఆడుకోవడం వారికి అలవాటు మరోవైపు బిల్డింగ్ లో ఉన్న ఇతర కుటుంబాలు కూడా మొత్తం చనిపోయాయి డెబ్బై మంది అక్కడికక్కడే చనిపోయారు ఇక పేలుడు సంభవించగానే మొసాద్ ఏజెంట్లు సిటీ నుంచే జారుకున్నారు తమ వారు సేఫ్ గా ఇజ్రాయెల్ లోకి రాగానే తానే ఫస్ట్ శుక్రుడిని చంపామని ఇజ్రాయెల్ ప్రకటించింది ఆ వెంటనే అమెరికాలో వాల్ స్ట్రీట్ జనరల్ సంచలన వార్త ప్రచురించింది ఈ ఆపరేషన్ ను ప్రెసెజ్ అటాక్ రాకెట్ ద్వారా చేశారు రెండవ అంతస్తులో ఉన్న ఫస్ట్ శుక్రుడిని ఫోన్ చేసి ఏడవ అంతస్తుకు పిలిచి మరీ చంపిందని రాసుకొచ్చింది ఇటు టైమ్స్ ఆఫ్ ఇజ్రాయెల్ కూడా వాల్ స్ట్రీట్ జనరల్ పత్రిక కథనాన్ని ప్రచురించింది అయితే ఆ పక్క బిల్డింగ్ లో ఉన్న వ్యక్తి అంత పెద్ద విఐపి అని మాకు తెలియదని స్థానికులు చెబుతుండడం విశేషం అతను ఎప్పుడు బయటకు రాలేదు ఒకవేళ వచ్చిన బ్లాక్ గ్లాస్ ఉన్న కారు వెళ్లిపోయేవాడని చెప్పారు గత రెండేళ్లలో ఒకసారి కూడా తాము చూడలేదని ఇంకొంతమంది చెప్పారు ఫస్ట్ క్రూ వెళ్ళడంతో పాటు తన ఇంటిని దాటి బయటకు వచ్చేవాడు కాదు కేవలం ఇజ్రాయెల్ లెబనాన్ సరిహద్దుల్లో ఉన్న తీవ్రవాద ముఠాలతో ప్రత్యేకమైన ఫోన్ల ద్వారా చర్చల ద్వారానే గ్రూపును నడిపేవాడు ఆధునిక మిసైల్ తయారు చేయడంలో దిట్ట ఇప్పుడు హమాస్ తో పాటు హిజ్బోల్లా పేట కూడా విరగడైంది మాకు తెలుసు ఇరాన్ నుంచి లెబనాన్ నుంచి మాకు ముప్పుంటుంది మేము దేనికైనా సిద్ధంగా ఉన్నామనే ప్రధాని మీకు మీరుగా వెనక్కి తగ్గితే మంచిది లేదంటే ఇలాంటి ఆశ్చర్యకరమైన దాడులు జరుగుతూనే ఉంటాయని అధ్యక్ష భవనాల నుంచి ఇరాన్ మిలిటరీ స్థావరాల వరకు అన్నింటినీ పేరు చేస్తామని ఊహించని విధ్వంసం చూపిస్తామని బెదిరించారు అంతేకాదు మేము ఫత్శుక్రుడిని చంపాం మా మీద దాడి చేస్తే గాజా మాదిరిగానే బీరట్ కూడా మిగులుతుందని కూడా హెచ్చరికలు పంపారు మరోవైపు ఫస్ట్ క్రూ అంత్యక్రియల తర్వాత మా తడాక చూపిస్తామని హిజ్బో అధికార ప్రకటన విడుదల చేసింది ఇజ్రాయెల్ మాత్రం అంటోంది దీంతో ఈసారి ఇజ్రాయెల్ పెను విధ్వంసం చేసేందుకైనా వెనుకాడదనే సంకేతాలను ప్రపంచ దేశాలకు ఇచ్చినట్టు అయింది ఒకవైపు గాజాపై దాడులు ఆపాలని శాంతి చర్చలు జరుగుతున్న ఈ సమయంలో ఏకంగా లెబనాన్ క్యాపిటల్ నడిబుట్టున ఉన్న తమ శత్రువును రాకెట్ దాడితో చంపేసింది మొసా చాప కింద నీరులా చొచ్చుకెళ్లి శత్రువులను వారి గట్టపైన చంపుతుండటం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యపరుస్తుంది సైతం రెండవ అంతస్తులో ఉన్న తీవ్రవాదిని ఏడవ అంతస్తుకు పిలిచి మరీ చంపడంపై షాక్ అయిపోయింది మరి ఆపరేషన్ మొజాద్ పై మీరేమంటారు మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి ఈ వీడియో అప్డేట్స్ కోసం మై ఛానల్ ఫాలో ఉండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి